అందరూ నమస్కారం, నేను మీ రమేష్. పవన్ కళ్యాణ్ గారు నాదెండ్ల మనోహర్ గారికి రిప్లై ఇస్తూ ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్లో ఆయన చెప్పిన విషయం ఏంటంటే, యువత ఫ్రీ పథకాలు ఆశించట్లేదు, ఒక 20 నుంచి 25 ఏళ్ళ వరకు ఒక భవిష్యత్తు మాకు ఇవ్వండి చాలు అని మాత్రమే అడుగుతున్నారని. దీన్ని ఎవరికి తోచినట్టు వాళ్ళు అన్వయించుకొని వాళ్ళ వాళ్ళ అనాలిసిస్లు చేస్తున్నారు. అంటే వీళ్ళు పథకాలన్నీ బాగానే ఇస్తున్నారు కదా, కూటమి ప్రభుత్వం ఇంకా ఎక్కువ పథకాలు ఇస్తుంది, అయినా సరే పథకాలు అవసరం లేదు, యువతకే కావాలి అని పవన్ కళ్యాణ్ గారు అన్నారని ఇలా రకరకాలుగా రాసుకొచ్చారు. పవన్ కళ్యాణ్ గారు ప్రజలకి ఏం కావాలి, ప్రజలు ఏమి ఆశిస్తున్నారు అన్నది పవన్ కళ్యాణ్ గారికి తెలిసినట్టుగా నాకు తెలిసి ఇంచుమించులు ఎవరికీ తెలియదు. ఇది సింపుల్గా మనందరం ఒప్పుకోవాల్సిన విషయం. ఆయన ఉద్దేశం కేవలం ఏంటంటే యువత గురించి మాత్రమే స్పెసిఫిక్గా ఆయన మాట్లాడారు. ఒక దేశ భవిష్యత్తు యువత చేతిలో ఉంటుంది. భారతదేశం ఇలా బాగుపడుతుంది, భవిష్యత్తులో పడబోతుంది అంటే యువత కారణం. బంగ్లాదేశ్ అలా పాడైపోవడానికి కారణం యువత, వాళ్ళని సరిగ్గా వాడకపోవడం వల్ల. ఇది మనందరికీ తెలిసిన విషయం. అందుకని యువత బాగుపడాలి అన్నది. అయితే మరి యువతకి గూగుల్ క్లౌడ్ వైజాగ్లో పెట్టారు, వీటి నుండి బోల్డు ఉద్యోగాలు వస్తాయి కదా, ఇవన్నీ చేస్తున్నారు కదా, మరి యువతకి అది కాదంటే, యువత అంటే కేవలం సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసే వాళ్ళు మాత్రమే యువత కాదు, లేదా గవర్నమెంట్ ఉద్యోగాలు చేసేవాళ్ళు మాత్రమే యువత కాదు. యువత అన్ని రకాలుగా అంటే దాదాపుగా ఒక 18 నుంచి ఒక 25-27 ఏళ్ళ వరకు ఉన్న పిల్లలందరినీ మనం తీసుకుంటే వాళ్ళు తీసుకున్న ఆ నిర్ణయాలు వాళ్ళ భవిష్యత్తుని, రాష్ట్ర భవిష్యత్తుని, దేశ భవిష్యత్తుని మారుస్తాయి. ఇందులో ఎలాంటి సందేహం లేదు. వాళ్ళకి మనం ఏం చేయగలం అన్నది తను చెప్పిన విషయం. స్వతహాగా నా ఇది నేను చూసుకుంటాను, నా అంతటి నేను కష్టపడి ఏదో ఒకటి సాధిస్తాను అనుకున్న వాళ్ళకి ప్రభుత్వం కానీ తల్లిదండ్రులు కానీ ఎవరు పెద్దగా సహాయం చేయక్కర్లేదు, వాళ్ళు చేసుకోగలరు. కానీ కొంతమందికి కొంచెం సపోర్ట్ ఇస్తే సరిపోతుంది. ఆ సపోర్టు ఆర్థికంగా కావచ్చు, లేదా ఒక ట్రైనింగ్ రూపంలో కావచ్చు, ఏ రకంగా ఇచ్చినా వాళ్ళు బాగుపడతారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీకు గూగుల్ క్లౌడ్లో ఉద్యోగం కావాలి, దానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎవరైనా నేర్పించగలరా? లేదు ఒక వ్యక్తి ఇంకేదైనా ఒక ఉద్యోగం చేయాలనుకుంటున్నాడు, దానికి శిక్షణ, స్పెషలైజ్డ్ స్కిల్లో శిక్షణ ఎవరైనా ఇవ్వగలరా? ఇవి ప్రభుత్వం కానీ చేయగలిగితే యువతకి ఒక బంగారు భవిష్యత్తు ఇచ్చినట్టు. వాళ్ళకి ఎప్పుడైతే మీరు ఒక 20, 25 వేల 25 సంవత్సరాల వరకు భవిష్యత్తును కల్పిస్తారో వాళ్ళకి అక్కడి నుంచి మరి తిరిగి ఉండదు. అక్కడి నుంచి ఆ రాష్ట్రం, ఆ దేశం ఎలా బాగుపడుతుందని మనందరికీ తెలిసిందే. దానికోసం మనం ఏమైనా చేయగలుగుతున్నామా అన్నది ఆయన ప్రశ్న. ఎందుకంటే ప్రభుత్వాలు ఎంతసేపు పేదవాళ్ళ గురించి ఆలోచించి సంక్షేమం చేస్తే దానికే వచ్చిన డబ్బులన్నీ ఖర్చు అయిపోతుంటే మరి యువతకి, యువత శిక్షణకి వాళ్ళు చేయాల్సిన పనులు ఏమైనా ఉంటే ఆ పనులు వాళ్ళు ఎప్పుడు చేస్తారు? ఆ పనులు చేయగలిగే పరిస్థితి వాళ్ళకి రావాలి అంటే రాష్ట్ర తలసరి ఆదాయం ఇంకాస్త పెరగాలి. అది ప్రధానంగా ఆయన చెప్పిన ఉద్దేశం. ఆ స్టేజ్కి రీచ్ అయ్యి వాళ్ళందరికీ మనం సపోర్ట్గా నిలబడితే వాళ్ళు రేపొద్దున మనకి సపోర్ట్గా, రాష్ట్రానికైనా దేశానికైనా సపోర్ట్గా నిలబడతారు అన్నది మాత్రమే ఆయన ఉద్దేశం. అనవసరంగా వీడియోలు చేయడం ఈజీగా లేదా పోస్టులు చేయడం ఈజీగా ఏది పెద్ద చేయాల్సిన అవసరం లేదు. అర్థం చేసుకుని చేస్తే మంచిని ఇంకాస్త పెంచవచ్చు. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.